Hi friends, welcome back to my channel. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర three type of palli chutney చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, వడ, పూరి దేనికైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా రెడీ చేసుకుని చూసేయండి. నేను ఇక్కడ కొన్ని పల్లీలు తీసుకుని ఓన్లీ డ్రైగా ఇలా వేపుకున్నాను. మాడనివ్వద్దు, జస్ట్ సిమ్లో పెట్టుకుని వేపుకుంటూ ఉండాలన్నమాట. మనము వేగిందో లేదో చూసుకోవాలంటే ఒక పల్లీని తీసుకుని ఇలా మ్యాష్ చేస్తే దాని పొట్టు ఊడిపోతే వేగినట్టు అనమాట. సో వాటిని వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిని ఇలా వేపుకోండి ఆయిల్లో. సో ఇవి కూడా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ పల్లీలన్నీ చల్లగా అయిపోయినాక పైన ఉన్న పొట్టంతా కూడా నీట్గా తీసేసుకోండి. ఇలా తీసుకున్నాక మిక్సీ జార్ తీసుకుని అందులోకి పొట్టు తీసుకున్నవంటి పల్లీలు, అలాగే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు లేదా మూడు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం చింతపండు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక వాటర్ పోయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో తగినన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇలా ఇలా ప్రిపేర్ చేసుకున్నాక మనం ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఒక వెల్లుల్లి రెమ్మ, అలాగే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని పోపు వేసేసుకోవడమే. సో ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నవంటి చట్నీలోకి యాడ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన పల్లీ చట్నీ రెడీ అన్నమాట. ఇంకొక ప్రాసెస్ చూద్దాం. సేమ్ ప్రాసెస్, కొన్ని పల్లీలు తీసుకుని ఫస్ట్ డ్రైగా వేపుకోండి. మాడనివ్వద్దు, మాడిపోతే టేస్ట్ అనేది మా చేంజ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చితో కూడా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మిరపకాయలు కూడా మాడనివ్వ మాకండి.
సో ఇలా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత పల్లీలు పొట్టంతా తీసుకుని ఒక మిక్సీ జార్లోకి పల్లీలు అలాగే ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక రెండు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం చింతపండు, ఒక స్పూన్ సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుని ఫస్ట్ మిక్సీ పట్టుకోండి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మరొకసారి మిక్సీ పట్టుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకుని పోపు వేసుకోవడమే. వెల్లుల్లి, అలాగే ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చెనపప్పు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది అనమాట. ఇందులోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చితో చేస్తున్నాం కదా, అంతే. ఎంతో టేస్టీ అయినా సెకండ్ పల్లీ చట్నీ కూడా రెడీ అనమాట. సో నెక్స్ట్ ఇది కూడా చూసేద్దాము. సేమ్ ప్రాసెసే. కొన్ని పల్లీలు తీసుకోండి. కాకపోతే ఇక్కడ పచ్చిమిర్చి నేను ఆయిల్లో ఫ్రై చేయట్లేదనమాట. ఓన్లీ పల్లీలతో పాటు డ్రైగానే వేపేస్తున్నాను. ఇవి కూడా సేమ్ అనమాట, మాడనివ్వకుండా చూసుకోవాలి. అలా చేసుకున్నాక పొట్టంతా తీసేసినాక ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ చెక్క కొబ్బరి, ఒక ఏడు నుంచి ఎనిమిది కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం చింతపండు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుని తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మరొకసారి మిక్సీ పట్టుకొని సేమ్ ప్రాసెస్ పోపు వేసేసుకోండి. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి విత్ పల్లీ చట్నీ కూడా ready. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.